stockmarket చాలామంది అడుగుతున్నారు, మేము ట్రేడింగ్ చేస్తున్నామండి, స్టాక్ మార్కెట్లో పెడుతున్నాము, అది మాకు కలిసి రావట్లేదు, ఎందువలన? గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటే కలిసి వస్తుంది? ట్రేడింగ్ రాణించాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి రాణించేది. ఒకటికి రెండు సార్లు మనము మన జాతక చక్రం చెక్ చేసుకుని మాత్రమే అందులో అడుగు పెట్టాలి. ఏదైనా సరే, ఒక ఉదాహరణకి వ్యాపారం ఉంది, ఇది చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ. వ్యాపారం పెట్టే ఊహించేసుకుంటారు వాళ్ళు. ఊహ ఎలా ఉంటుందంటే, బలానా వ్యక్తి వ్యాపారం చేశాడు, కోట్లు సంపాదించేశాడు, నేను కూడా సంపాదించేయాలి. ఊహల్లో వీళ్ళకి వ్యాపారం గడిచిపోతుంది, డబ్బు వచ్చేస్తుంది అని అనుకుంటారు. కానీ నిజంగా అందులో అడుగుపెట్టిన తర్వాత అందులో లోటుపాట్లు అప్పుడు తెలుస్తాయి వాళ్ళకి. అంత సులువు కాదు. వ్యాపార దక్షత పెరగాలంటే జాతక చక్ర ప్రకారం ఎవరికైతే వ్యాపారం కలిసి వస్తుందో వాళ్ళకి మాత్రమే అది సింపుల్ అవుతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక stockmarket. చాలామంది అడుగుతున్నారు, మేము ట్రేడింగ్ చేస్తున్నామండి, స్టాక్ మార్కెట్లో పెడుతున్నాము, అది మాకు కలిసి రావట్లేదు, ఎందువలన? గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటే కలిసి వస్తుంది? ట్రేడింగ్ రాణించాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి రాణించేది. ఒకటికి రెండు సార్లు మనము మన జాతక చక్రం చెక్ చేసుకుని మాత్రమే అందులో అడుగు పెట్టాలి. ఏదైనా సరే, ఒక ఉదాహరణకి వ్యాపారం ఉంది, ఇది చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ. వ్యాపారం పెట్టే ఊహించేసుకుంటారు వాళ్ళు. ఊహ ఎలా ఉంటుందంటే, బలానా వ్యక్తి వ్యాపారం చేశాడు, కోట్లు సంపాదించేశాడు, నేను కూడా సంపాదించేయాలి. ఊహల్లో వీళ్ళకి వ్యాపారం గడిచిపోతుంది, డబ్బు వచ్చేస్తుంది అని అనుకుంటారు. కానీ నిజంగా అందులో అడుగుపెట్టిన తర్వాత అందులో లోటుపాట్లు అప్పుడు తెలుస్తాయి వాళ్ళకి. అంత సులువు కాదు. వ్యాపార దక్షత పెరగాలంటే జాతక చక్ర ప్రకారం ఎవరికైతే వ్యాపారం కలిసి వస్తుందో వాళ్ళకి మాత్రమే అది సింపుల్ అవుతుంది. చాలా ఆలోచించుకోవాలి ఏ వ్యవహారం చేస్తున్నా సరే. ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా అంతే, ఆ ఉద్యోగం నాకు కలిసి వస్తుందా రాదా? ట్రేడింగ్, ఇప్పుడు మనం ఉద్యోగం గురించి వ్యాపారం గురించి చాలా వీడియోలు చెప్పేసుకున్నాం. ఇప్పుడు ట్రేడింగ్ చాలామంది అడుగుతున్నారు, stockmarket. ఎందుకంటే కొంతమంది పూర్తిగా వాళ్ళ జీవితం అంతా దీనికి అంకితం చేసేస్తున్నారు. ఉదయం కూర్చుని ల్యాప్టాప్ దగ్గర సిస్టమ్ దగ్గర కూర్చుని ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే వాళ్ళు ట్రేడింగ్ దగ్గరే ఉంటున్నారు. వాళ్ళకి అవి అమ్ముకునేటప్పుడు ఒక కంపెనీకి అమ్ముకునేటప్పుడు నష్టాలతో అమ్ముకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి లాభం వస్తుంది, అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. కొంతమంది ఏమో మాకు బాగా కలిసి వస్తుంది, మేము పూర్తిగా దీంట్లోకి వెళ్ళిపోవచ్చా? ఇదంతా ఇప్పుడు నేను చెప్పేది సోదరుకోకండి, జాగ్రత్తగా వింటే ఎవ్రీ పాయింట్ చాలా ఇంపార్టెంట్. కొంతమందికి చాలా బ్రహ్మాండం కలిసి వస్తుంది, వాళ్ళు అన్ని ఉద్యోగం అంటే అన్నీ వదిలేసుకుని ఓన్లీ ట్రేడింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చా? ఇప్పుడు అది చెప్పుకుందాం. ఎవరు పూర్తిగా ట్రేడింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు? వాళ్ళు కావాలంటే ఉద్యోగం చేసుకుంటారు, ఏం చేసుకుంటారో చేసుకుంటారు. ఒక హాఫ్ డే ఖచ్చితంగా ట్రేడింగ్ మీద ఎవరైతే కాన్సన్ట్రేట్ చేయొచ్చో ఆ గ్రహస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు గతంలో కూడా వీడియోలో మనం ఈ stockmarket గురించి, ట్రేడింగ్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఇంకా ఇప్పుడు కొన్ని విషయాలు, కొత్త విషయాలు తెలుసుకుందాం. ట్రేడింగ్ కావాలి అంటే కనుక stockmarket అద్భుతంగా మనకు రాణించాలి అంటే పంచమ స్థానాన్ని చూసుకోవాలి. ఇక్కడ పంచమ స్థానాన్ని చూసుకోవాలి, తర్వాత భాగ్యస్థానాన్ని చూసుకోవాలి. ఈ కోణ స్థానాలు రెండు చాలా ముఖ్యము. దేనికి ట్రేడింగ్ చేయాలి, అది రాణించాలి పూర్తిగా అంటే. తర్వాత ఇక్కడ ఏమని మాట్లాడాను నేను, పూర్తిగా ట్రేడింగ్ మీదకి దృష్టి పెట్టచ్చా అంటే అదొక కెరియర్లా తీసుకోవచ్చా? అప్పుడు కెరియర్ స్థానం ఏమవుతుంది? పదో స్థానము. దీని గురించి ఇంకా డీప్ డిస్కషన్ అనవసరం, క్లియర్గా అర్థమైపోయింది. stockmarket ట్రేడింగ్ పంచమ స్థానము, భాగ్యస్థానము, అదొక కెరియర్లా మేము తీసుకొచ్చా, పదో స్థానం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు జాతక చక్ర ప్రకారము గ్రహస్థితి ఎలా ఉండాలంటే, పంచమాధిపతి ఎవరికైతే భాగ్యంలో ఉండడం జరుగుతుందో, పంచమాధిపతి భాగ్యంలో ఉండడం జరుగుతుందో అక్కడ కాస్త వీళ్ళకి stockmarket మీద అదృష్టం కలుగుతుంది. ఆ stockmarket ట్రేడింగ్ కలిసి వస్తుంది వాళ్ళకి. అంటే ఫుల్ టైంగా కాదు, ఇప్పుడు ఇంకా ఫుల్ టైం చెప్పట్లా. పంచమాధిపతి భాగ్యంలో ఉండడం జరిగింది, వాళ్ళు జస్ట్ పార్ట్ టైంగా వాళ్ళు చిన్న చిన్న అమౌంట్లు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అందులో investment అంటాం ఇది ఎక్కువ చెప్పాలంటే. వీళ్ళు కొంత కొంతగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అందులో, పర్వాలేదు. తర్వాత అదే భాగ్యాధిపతి వీళ్ళకి రాజ్యస్థానంలో ఉండాలి. జాగ్రత్తగా వినండి. ఈ భాగ్యాధిపతి ఎక్కడ ఉండాలి? రాజ్యస్థానం పదో ఇంట్లో ఉండాలి. అప్పుడు వీళ్ళు investment కాస్త ఎక్కువ చేసుకోవచ్చు. ఇంకా ఫుల్ టైంగా పెట్టేసుకోకూడదు, ఇంకా ఫుల్ టైం ఈ stockmarket ట్రేడింగ్ మీద పెట్టేసుకోకూడదు, కొంచెం investment ఎక్కువ చేసుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు, భాగ్యాధిపతి దశమంలో ఉన్నప్పుడు, అప్పుడు తర్వాత ఇక ఫుల్ టైం ఎప్పుడు ఎంటర్ అవ్వచ్చు అంటే కనుక ఈ రాజ్యాధిపతి పంచమంలో ఉండాలి. మొత్తం జాగ్రత్తగా అర్థమైంది కదా అందరికీ. పంచమాధిపతి భాగ్యంలో ఉండాలి, భాగ్యాధిపతి రాజ్యంలో ఉండాలి, రాజ్యాధిపతి పంచమంలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి పూర్తిగా ట్రేడింగ్ కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ ట్రేడింగ్ మీద అధిక లాభాలు రావడము, stockmarket వీళ్ళకి కలిసి రావడము, పూర్తి జీవితం దాని మీద అంకితం చేయడము, ఇన్వెస్ట్మెంట్స్ ఎంత ఎక్కువ చేసినా లాభాలు వస్తూ ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి ఇక్కడ.
తర్వాత వీళ్ళు ట్రేడింగే కాదు, స్టాక్ మార్కెటే కాదు, వీళ్ళు ఇంకా ఏంటంటే ప్రతి విషయం మీద చాలా అవగాహన ఉంటుంది వీళ్ళకి. ఇలా ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న వాళ్ళకి ప్రతి విషయం మీద ఒక అవగాహన ఉంటుంది. బలమైన దృక్పథం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఆలోచనలు చాలా దీర్ఘంగా, సుదీర్ఘంగా, చాలా డీప్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చాలా తేలిగ్గా తీసుకోరు వీళ్ళు నిర్ణయాలు, సింపుల్గా ఏదో తీసేసుకోరు నిర్ణయాలు. చాలా డీప్ ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, డెప్త్ ఆలోచనలు ఉంటాయి. సక్సెస్ సాధిస్తారు ఈ జాతకులు. ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు కానీ, భాగ్యాధిపతి రాజ్యంలో ఉన్నప్పుడు కానీ, రాజ్యాధిపతి పంచమంలో ఉన్నప్పుడు కానీ, వాటి మీద గురుదృష్టి ఉన్నట్లయితే, వాళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ అయిపోతారు అని చెప్పుకోవచ్చు ట్రేడింగ్లో. వీళ్ళ దగ్గర కంపెనీస్ కూడా వెతుక్కుంటూ వీళ్ళు అమ్మిన వెంట వెంటనే తీసేసుకుంటారు. investment ఎంత చేసినా వెంట వెంటనే కొనేస్తూ ఉంటారు. అంత అదృష్టం కలుగుతుంది. అదే కాకుండా ఈ పంచమాధిపతి మీద, భాగ్యాధిపతి మీద, రాజ్యాధిపతి మీద శని దృష్టి ఉన్న వీళ్ళు ట్రేడింగ్ కొంతకాలం చేసి ఆపేయడము, లేదంటే కొంచెం అవసరాలకు అది చేసేసి ఆపేసి వేరే వృత్తి చేసుకోవడం అలా ఉండదు. దీర్ఘకాలికంగా ట్రేడింగ్ మీదే వీళ్ళు నడుస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళ జీవితం అంతా ట్రేడింగ్ మీదే వెళ్తుంది శని దృష్టి ఉన్నప్పుడు. శని దృష్టి చాలా మంచిది కూడా. ఇక ఎవరికైతే కుజుడు యొక్క దృష్టి ఉంటుందో ఈ పంచమాధిపతి మీద, భాగ్యాధిపతి మీద, రాజ్యాధిపతి మీద ఈ పరివర్తన జరిగి ఇప్పుడు నేను చెప్పిన పంచమాధిపతి భాగ్యంలో, భాగ్యాధిపతి రాజ్యంలో, రాజ్యాధిపతి పంచమంలో, చాలా సింపుల్. కుజుడి యొక్క దృష్టి ఉంటుందో వీళ్ళు చాలా సిన్సియర్గా ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత కుజుడు దృష్టి ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్ నేచర్ తోటి వీళ్ళు న్యాయం కోసం పోరాడతారని చెప్పుకోవచ్చు. తర్వాత ధర్మాన్ని వీళ్ళు ఎక్కువగా నమ్ముతారని చెప్పుకోవచ్చు. ఈ కుజుడు దృష్టి యొక్క ఉన్నవాళ్ళు వీళ్ళు మిలిటరీస్లో, ఆర్మీస్లో ఒక కమాండర్స్గా కూడా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అందులో అడుగుపెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ట్రేడింగే కాకుండా వీళ్ళు కుజుడు దృష్టి ఉన్నప్పుడు మిలిటరీ, ఆర్మీ ఇవన్నీ కూడా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సు, వీటికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళకి రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. మా గ్రహస్థితి ఇలా ఉందండి, మేము ట్రేడింగ్ చేస్తున్నాము అయినా నష్టాలు వస్తున్నాయి. అక్కడ ఇంకా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు అక్కడ పంచమాధిపతి ఏమైనా అస్తంగతం అవ్వడం జరిగిందా అది చెక్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా శత్రువర్గ గ్రహంతో కలిసి ఉండడం జరిగిందా అదొకటి చెక్ చేసుకోవాలి. నీచపడ్డ గ్రహంతో ఉండడం జరిగిందా అదొకటి చెక్ చేసుకోవాలి. పంచమాధిపతి నైసర్గిక శుభగ్రహం అయ్యి నైసర్గిక పాపగ్రహంతో ఏమైనా కలిసిందా భాగ్యస్థానంలో అదొకటి చెక్ చేసుకోవాలి. ఇక్కడ భాగ్యాధిపతి కూడా అంతే, రాజ్యంలో ఉన్నప్పుడు అస్తంగత్వం అయినా, నైసర్గిక శుభగ్రహం అయితే నైసర్గిక పాపగ్రహంతో కలిసి ఉన్నా, లేదు శత్రువర్గ గ్రహంతో కలిసి ఉన్నా, ఇక్కడ భాగ్యాధిపతి కూడా అంతే, రాజ్యంలో ఉన్నప్పుడు అస్తంగతమైన, నైసర్గిక శుభగ్రహం అయ్యుండి నైసర్గిక పాపగ్రహంతో కలిసినా, లేదు శత్రువర్గ గ్రహంతో కలిసినా రిజల్ట్స్ కొంచెం తారుమారయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ రాహుతో కానీ కేతువుతో కానీ పంచమాధిపతి భాగ్యంలో కలిసిన, రాజ్యంలో కలిసిన వాళ్ళకి ట్రేడింగ్లో ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి రాహు కేతువులతో కలిసినప్పుడు. ఇక్కడ భాగ్యాధిపతి రాజ్యంలో ఉన్నప్పుడు రాహుతో కలిసినప్పుడు వాళ్ళకి ఒక్కసారిగా పైకి వెళ్ళడము, కింద పడిపోవడము, పైకి వెళ్ళడము, కింద పడిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ గురుదృష్టి ఉన్నప్పుడు మాత్రం మీకు పర్వాలేదు. గురుదృష్టి లేని పక్షంలో ఇప్పుడు నేను చెప్పినట్టు శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్న, అస్తంగత్వమైన రాహుకేతువులతో కలిసి ఉన్న చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ట్రేడింగ్ విషయంలో, investment విషయంలో. కేతువుతో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు హెడ్లెస్ ప్లానెట్. మీకు ఆలోచన లేకుండా ఇన్వెస్ట్ చేసేస్తూ ఉండడము, అది మైనస్ అయిపోయేటప్పటికి మీ ఆలోచన ఇంకా డౌన్ అయిపోయి ఇప్పుడు ఇంకొక 10 లక్షలు పెడితే 20 లక్షలు వచ్చేస్తుందేమో అని చెప్పి టెంప్ట్ అయిపోయి 10 లక్షలు పెట్టేయడము, అంటే టెంప్టింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. రాహుతో కలిసి ఉన్నప్పుడు మ్యానిపులేటివ్ ప్లానెట్ రాహు. నువ్వు చెయ్యి, నువ్వు వెళ్ళు, నష్టం వచ్చినా పర్లేదు, నువ్వు చెయ్యి, నువ్వు పెట్టు, ఇన్వెస్ట్ చెయ్యి, నేను చూసుకుంటాను. ఆయన ఏం చూసుకుంటాడు? నష్టాలను చూపిస్తాడు మీకు. అందుకని ట్రేడింగ్లో ఉన్న వాళ్ళు 1కి 2 సార్లు చాలా చాలా ఒళ్ళు మనం దగ్గర పెట్టుకుని మాత్రమే చెయ్యాలి. ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకోమంటే ఏదో తప్పుగా అనుకోకండి, అంటే అంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాను నేను. ఎందుకంటే రాహుకేతువులు మామూలు విషయం కాదు. ఒకళ్ళు హెడ్లెస్ ప్లానెట్, ఒకళ్ళు ఏమో మ్యానిపులేటివ్ ప్లానెట్, ఊహలు, మాయ, మనకు మనం మోసపోతూ ఉంటాం. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. ఇక ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉంటూ ఈ పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు లగ్నాధిపతితో కలిసి ఉన్నా పర్వాలేదు. ఇది జాగ్రత్తగా వినండి. లగ్నాధిపతితో కలిసి ఉన్నా పర్వాలేదు, ద్వితీయాధిపతితో కలిసి ఉన్నా పర్వాలేదు, అక్కడ నైసర్గిక పాపగ్రహాలు అయినప్పటికీ కూడా శ్రద్ధగా వినాలి. పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు లగ్నాధిపతి కూడా భాగ్యంలో ఉన్నాడు అనుకుందాం. అంటే పంచమాధిపతి లగ్నాధిపతి కలిపి భాగ్యంలో ఉన్నారనుకుందాం, ఉండొచ్చు, బాగుంటుంది. ద్వితీయాధిపతి పంచమాధిపతి కలిపి భాగ్యంలో ఉన్నారనుకుందాం, ఎక్సలెంట్. ఇక పంచమాధిపతి లాభాధిపతి కలిపి భాగ్యంలో ఉన్నారనుకుందాం, ఇంకా అద్భుతం. ఇలా ఉండొచ్చు. ఈ కలయికలు చాలా మంచి కలయికలు. తర్వాత భాగ్యాధిపతి పంచమాధిపతి కలిపి కావాలంటే రాజ్యంలో కూడా ఉండొచ్చు, తప్పులేదు ట్రేడింగ్ విషయంలో. కానీ పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు భాగ్యాధిపతి రాజ్యంలో ఉండడం అనేది చాలా మంచిది. అప్పుడు భాగ్యాధిపతి మరి ఎవరితో కలిసి ఉండాలి రాజ్యస్థానంలో? పంచమాధిపతితో కలిసి ఉన్నా పర్వాలేదు, లేదు అనుకుంటే కనుక లగ్నాధిపతితో కానీ ద్వితీయాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిపి రాజ్యస్థానంలో ఉండాలి. వాళ్ళకి ఇంకా బలం చేకూరుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి ట్రేడింగ్లో.
ఇప్పుడు మరి ఏ మహర్దశ జరుగుతూ ఉండాలి ఆ సమయంలో? ఆ సమయంలో ఎలాంటి మహర్దశలు జరుగుతూ ఉండాలంటే పంచమాధిపతి మహర్దశ కానీ, భాగ్యాధిపతి మహర్దశ కానీ, తర్వాత రాజ్యాధిపతి మహర్దశ కానీ జరుగుతూ ఉన్నప్పుడు మీకు ఇంకా అధిక లాభాలు వస్తూ ఉంటాయి. అవి కాకుండా ఇంకా ఎలాగ చెప్పుకోవాలి మహర్దశలు అంటే కనుక, పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు భాగ్యస్థానంలో ఏ గ్రహం ఉందో చూసుకోండి. అది పంచమాధిపతికి మిత్రవర్గ గ్రహం అయ్యిందనుకోండి, ఆ మహర్దశ కూడా మీకు రాణిస్తుంది, అద్భుతంగా రాణిస్తుంది ఆ మహర్దశ కూడా. తర్వాత భాగ్యాధిపతి రాజ్యంలో ఉండాలనుకున్నాం కదా, రాజ్యస్థానంలో భాగ్యాధిపతితో ఏ గ్రహం కలిసిందో చూసుకోండి. మిత్రవర్గ గ్రహం కలిసింది, ఆ మహర్దశ కూడా మీకు ఎక్సలెంట్గా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత పంచమ స్థానంలో ఏ గ్రహం ఉందో చూసుకోండి. పంచమాధిపతి భాగ్యంలో ఉన్నాడు, మరి పంచమ స్థానంలో ఏదైనా ఇంకో గ్రహం ఉందనుకోండి, అది పంచమాధిపతికి మిత్రగ్రహం అనుకోండి. కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలా క్లియర్గా ఉంది ఇక్కడ. పంచమాధిపతి భాగ్యంలో ఉండడం జరిగింది. పంచమ స్థానంలో ఎవరున్నారో చూసుకోవాలి. పంచమాధిపతి యొక్క మిత్రవర్గ గ్రహం కనుక పంచమంలో ఉన్నట్లయితే ఆ మహర్దశ కూడా ఎక్సలెంట్గా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. అప్పుడు కూడా ట్రేడింగ్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ భాగ్యస్థానం కూడా అంతే, భాగ్యాధిపతి రాజ్యంలో ఉన్నారు, భాగ్యస్థానంలో ఎవరున్నారు మరి? ఖాళీగా ఉంది, ఓకే వదిలేసేయండి. కానీ ఖాళీగా లేకుండా నైన్త్ హౌస్లో కూడా ఏదో గ్రహం ఉంది, రెండు గ్రహాలు ఉన్నాయి, రెండు గ్రహాలు కూడా భాగ్యాధిపతికి మిత్రగ్రహాలే. ఆ రెండు గ్రహాల యొక్క మహర్దశలో జరుగుతున్న అదృష్టం కలిసి వస్తుంది. లేదు, ఒకటి శత్రువర్గ గ్రహం ఉంది, ఒకటి మిత్రవర్గ గ్రహం ఉంది. మిత్రవర్గ గ్రహం మహర్దశ జరుగుతున్నప్పుడు కలిసి వస్తుంది వాళ్ళకి, చాలా బాగుంటుంది. ఇక తర్వాత ఈ స్థానాల యొక్క కారక గ్రహం కూడా చూసుకోవాలి మనకి. పంచమ స్థానము కారక గ్రహం ఏంటి? గురువు. కారక గ్రహాలు చాలా చెప్పుకున్నాం మనం, అంటే గురు మహర్దశ కూడా బాగా రాణిస్తుంది. ఇక భాగ్యస్థానం యొక్క కారక గ్రహం కూడా గురువే, అంటే గురు మహర్దశ చాలా బాగుంటుంది. రాజ్యస్థానం కారక గ్రహం ఏంటి? బుధుడు, అంటే బుధ మహర్దశ కూడా ఎక్సలెంట్గా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. గురువు బుధుడు కూడా బలంగా ఉన్నారనుకోండి మీ జాతక చక్ర ప్రకారం, ఇంకా మీరు అదృష్టవంతులు, మీరు ఫుల్ టైం ట్రేడింగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా క్లియర్ కట్ ఒక పిక్చర్ వచ్చేసింది మీకు ఈ వీడియోతోటి, ఎవరు ట్రేడింగ్కి ధైర్యంగా ఫుల్ టైం వెళ్ళిపోవచ్చు అన్నది. ఇక తర్వాత ఇందాక నేను చెప్పినట్టు రాహుకేతువులు కానీ కలిసి ఉండి, శత్రువర్గ్రహాలు కానీ కలిసి ఉండి, అక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఏమైనా వక్రించి, ఈ పాయింట్ ఇందాక చెప్పలా, నైసర్గిక శుభగ్రహాలు పంచమాధిపతి భాగ్యంలో ఉన్నాడు, వక్రించి ఉన్నప్పుడు ఈ శుభగ్రహాలు వక్రించడం అన్నది అంత శుభప్రదం కాదు. వక్రించి ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం ట్రేడింగ్లో నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ఈజీ సింపుల్ పరిహారము.
ప్రతి బుధవారము కూడాను వీళ్ళు వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, బుధవారం నాడు వెళ్ళాలి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి. వెళ్ళి అక్కడ తులసిమాల సమర్పించాలి. తులసిమాల సమర్పించి అంటే తులసిమాల ఎలా సమర్పించాలి? తులసిమాల తీసుకోండి, వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో 27 ప్రదక్షిణలు చేయండి. ఆ తులసిమాల పట్టుకుని అక్కడ స్వామివారికి అందజేసేసేయండి. చేసి మీరు అక్కడే కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోండి ఒక్కసారి. ఇంతే మీరు చేయాల్సింది. ఇలా చేస్తూ సాయంత్రం వేళ, ఇప్పుడు ఇది ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు ఇప్పుడు నేను చెప్పింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్పేది సాయంత్రం పూటే చేయాలి. సాయంత్రం వేళ ఏం చేయాలంటే బుధవారం నాడు గోధుమ పిండితో 2 ప్రమిదలు చేయండి. చేసి నెయ్యి పోసి అందులో 3 3 ఒత్తులు వేయండి. 3 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి, విడివిడిగా పెట్టండి. ఆ గోధుమ పిండి ప్రమిదలు ఎందులో పెట్టాలంటే తమలపాకుల కింద, తమలపాకుల మీద పెట్టాలి. మామూలుగా పెట్టేసేయకండి. ఆ ప్రమిదలు తమలపాకు పెట్టి తమలపాకు మీద పెట్టండి. పెట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి ఆ రోజు సాయంత్రం, సరిపోతుంది. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక ఇలాగ మీరు 19 వారాలు చెయ్యాలి. 19 బుధవారాలు చెయ్యాలి. స్త్రీలకు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకి గ్యాప్ ఎక్కువ రాకుండా చూసుకోండి, అంతే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ట్రేడింగ్లో సక్సెస్ మీ సొంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉండి ఎవరైతే అనుభవించలేకపోతున్నారో వాళ్ళకి, ప్రతి ఒక్కరికి వర్తించదు ఇది. ఇక ఇవన్నీ చేసుకుంటూ సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.